ఇవాళ తెల్లవారుజాము నుంచి విమాన సర్వీసుల్ని పునరుద్ధరించామని పౌర విమానయాన శాఖ ప్రకటించింది. విమాన ప్రయాణాలు సాఫీగా సాగుతున్నాయని తెలిపింది. అయితే మధ్యాహ్నం వరకు ఎయిర్పోర్టులో పూర్తి స్థాయిలో అన్ని రకాల సేవలు అందుబాటులోకి వస్తాయని స్పష్టం చేసింది. ఎయిర్పోర్టుల్లో జరిగే ఆపరేషన్స్ను పౌర విమానయాన శాఖ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తోంది. నిన్న ఇంటర్నెట్లో చరిత్రలోనే అతిపెద్ద సాంకేతిక సమస్య ఏర్పడింది. మైక్రోసాఫ్ట్ విండోస్తో పనిచేసే కంప్యూటర్స్లో విడుదల చేసిన అప్డేట్లో లోపాలతో సమస్య తలెత్తింది. దీంతో భారత్ సహా చాలా దేశాలలో విమాన సర్వీసుల్లో ఆటంకం ఏర్పడింది. ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు.